అరాకొర జీతాలతో ఆవస్థలు పడుతున్న తమకు వేతనాలు పెంచి ఆదుకోవాలని కోరారు ఆరోగ్యశ్రీ ట్రస్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగులు. ఆరోగ్య మిత్రులుగా పనిచేస్తున్న వీరంతా సమ్మెలోకి దిగి ఇవాళ karimnagar కలెక్టరేట్ ఎదుట ధర్నా చేపట్టారు. ఆరోగ్యశ్రీ ఉద్యోగుల వేతనాల వెతలు పట్టించుకునేవారు లేకపోవడంతో సమ్మెలోకి దిగినట్లు వారు తెలిపారు. పదిహేడేండ్లుగా విధులు నిర్వహిస్తున్న తామంతా వేతనాలు పెంపలేక చేరినప్పుడు ఉన్న జీతాలతోనే పనిచేస్తున్నామని చెప్పారు. జీవో అరవై ప్రకారం తమకు ఇరవై రెండు వేల ఏడు వందల యాభై వేతనం తక్షణమే అమలు చేయాలని, ఆరోగ్య మిత్రుల జీతభత్యాలు అవుట్సోర్సింగ్ ఏజెన్సీల ద్వారా కాకుండా నేరుగా ట్రస్ట్ ద్వారా చెల్లించాలని కోరారు. సీనియారిటీ ప్రకారం ప్రమోషన్స్ ఇవ్వాలని ఉద్యోగులు డిమాండ్ చేశారు. అంతేకాకుండా రాబోయే పీఆర్సీలో కనీస వేతనం ముప్పై ఐదు వేలతో పాటు టీఏ డీఏ సౌకర్యం కల్పించాలని, ఆరోగ్యమిత్ర ఉద్యోగులందరికీ హెల్త్ కార్డు సౌకర్యం కల్పించాలని, విధి నిర్వహణలో మరణించిన ఉద్యోగికి ప్రభుత్వం ఎక్స్ గ్రేషియా కల్పించాలని వారు కోరారు.
ఆరోగ్యశ్రీలో ఆరోగ్య మిత్రులుగా విధులు నిర్వర్తిస్తున్నాము. మేము గత నెల ఆరో తారీఖు నాడు మేము ప్రభుత్వానికి సమ్మె నోటీస్ ఇచ్చాము. నలభై ఐదు రోజులు అవుతుంది కానీ మమ్మల్ని ఇప్పటివరకు ఎవరు పట్టించుకోవడం లేదు. మొన్న మూడు రోజుల క్రితం మేము ట్రస్ట్ ముట్టడికి వెళ్ళాము. హెల్త్ మినిస్టర్ గారు మమ్మల్ని కలిసి సెక్రటరియట్కి రమ్మన్నారు. సెక్రటరీకి వచ్చిన తర్వాత ఒక నిమిషం మాతో మాట్లాడి, ఇప్పుడు నేను బిజీగా ఉన్నాను, మీరు సాయంత్రం మినిస్టర్ క్వార్టర్స్కి రమ్మన్నారు. మినిస్టర్ క్వార్టర్స్కి సాయంత్రం ఏడున్నర దాకా వెళ్ళిన తర్వాత ఎనిమిది దాకా వెయిట్ చేపించి మాతో ఒక ఐదు నిమిషాలు మాట్లాడి, ఇప్పుడు నేను బిజీగా ఉన్నా, మళ్ళీ రెండు రోజుల తర్వాత నేను మిమ్మల్ని పిలుచుకొని మాట్లాడతానన్నారు. కానీ మాకు ఎలాంటి న్యాయం జరగట్లేదు. మేము ఇప్పుడు పదిహేడు సంవత్సరాల నుంచి ఆరోగ్యశ్రీలో చేస్తున్నాము. మేము స్కిల్డ్ ఎంప్లాయీస్, అంటే డిగ్రీలు పీజీలు చేసిన వాళ్ళమండి. మమ్మల్ని అన్స్కిల్డ్ ఎంప్లాయీస్గా పెట్టారు, అంటే థర్డ్ క్లాస్ ఎంప్లాయీస్గా గుర్తించారు. మేము ఏంటంటే లిఫ్ట్ ఆపరేటర్ కింద ఉన్నాము. మేము అడిగేది ప్రధాన డిమాండ్ ఏంటంటే మా చదువుకు తగ్గ వేతనము, అంటే మేము డీపీ కార్డు అడుగుతున్నామండి.